పోరాడాలా? ప్రభుత్వాలు తప్పులు చేస్తే మీరు పోరాడాలా, మీరు మాట్లాడాలా? అసెంబ్లీని బాయ్కాట్ చేయడం గతంలో మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీని బాయ్కాట్ చేసి ఎక్కడికో వెళ్ళిపోయారు. మొత్తం పార్టీ అంతా, వాళ్ళ సభ్యులంతా బాయ్కాట్ చేసేసారు. ఆ పరిస్థితి ఉండకూడదు. ప్రజాస్వామ్య సమస్యల విషయంలో చర్చలో, ఒక నిర్మాణాత్మకమైన చర్చలో వైసీపీ కూడా భాగస్వాములు కావాలని మేము కోరుకుంటున్నాము. అట్ the same time ఈరోజు రాష్ట్రం అనేక సమస్యలతో అల్లకల్లోలంగా ఉంది. ఈ సమస్యలంటే అమరావతి లేదు, పోలవరం లేదు. పోలవరానికి అమరావతికి కేంద్ర ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తున్నారు. అమరావతి ఈ రాజధాని నిర్మాణం వేగవంతం కావాలా? ఈ 5 సంవత్సరాలు సర్వనాశనం చేశారు అమరావతిని. అమరావతి వేగవంతమయ్యే మంచి రాజధానిగా నిర్మాణం అయితే దాని ప్రభావము, ఆర్థిక ప్రభావము అనేక ప్రాంతాల మీద ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద ఎత్తున రెవెన్యూ వస్తుంది. అందుకని అమరావతిని సాధ్యమైనంత వేగవంతంగా కేంద్ర సహకారంతో, గతంలో మాజీ ముఖ్యమంత్రి, ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పున్నారు, అమరావతి సెల్ఫ్ ఫైనాన్స్డ్ క్యాపిటల్ అని చెప్పారు. అంటే అమరావతి ద్వారానే ధనాన్ని ఆర్జించవచ్చు. 33,000 ఎకరాలు పొలాలు రైతులు ఇచ్చారు. ఇంకా 15,000 ఎకరాలు ప్రభుత్వం, సుమారు 50,000 ఎకరాలు ఉంది. అందులో డెవలప్మెంట్ చేసి మిగతా కంపెనీలకు కూడా ఇవ్వచ్చు. అట్ the same time సాధ్యమైన తొందరగా రైతులకు ఇవ్వవలసిన ప్లాట్లు ఏవైతే ఉన్నాయో, వాళ్ళ యొక్క షేర్ ప్లాట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా రైతులకి త్వరితగతిన ఇవ్వాలా. ఇస్తే వాళ్ళు ఆయా ప్లాట్లో వాళ్ళ వ్యాపారము, చిన్న చిన్న ఇది విలువలు పెంచుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆ విధంగా పనిచేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ జిల్లాలో కూడా పూర్తిగా అది వైసీపీ తుడిచిపెట్టుకుపోయింది. 7 సీట్లు కొత్త జిల్లాలో 7 సీట్లు, పాత జిల్లాలో 10 సీట్లు కూటమి అభ్యర్థులు, ఇన్ the sense TDP అభ్యర్థులు గెలిచారు. ఆ సందర్భంగా అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. నెల్లూరులో ఒక కొత్త రాజకీయం ప్రారంభమైంది, చూశారు మీరు. మొన్నటిదాకా ఒకవైపు తిరిగి పెద్ద ఎత్తున ట్రోల్స్ చేసి, పెద్ద ఎత్తున ఒక శాసనసభ్యుడి మీద దుర్మార్గంగా మాట్లాడి, అసభ్యంగా మాట్లాడిన వ్యక్తులు ఈరోజు ప్లేటు ఫిరాయిస్తున్నారు. ప్లేటు మార్చి ఆయన వల్ల నేను చేశాను, ఆయన వల్ల నేను ఈరోజు నాకు 40 సంవత్సరాల మిత్రుడు తిరిగి ఇంకా చాలామంది వస్తారు ఈ విధంగా, ఇంకా చాలామంది ప్లేట్లు ఫిరాయిస్తారు. కానీ నేనేమంటున్నా అంటే అధికార పార్టీ నాయకులకి అందరి విషయంలో జాగ్రత్తగా ఉండాలా. ఎందుకు ప్లేట్ ఫిరాయించాడో మీకు తెలుసు కదా, 114 కోట్లు. ప్రధానమంత్రి ముఖ్యమంత్రి గారి మధ్య ఆ యొక్క కామ్రేడరీ అంటారు, ఆ యొక్క కెమిస్ట్రీ, ఆ బాడీ లాంగ్వేజ్ ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు చూసాము. ఇద్దరి మధ్య ఒక సహృద్భావ వాతావరణం, చాలా మంచి వాతావరణం ఉంది. ప్రధానమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మేము అన్ని వేళలా సహకరిస్తాము, అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మేము ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రభుత్వానికి సహకరిస్తామని ప్రధానమంత్రి గారు మాటిచ్చారు. ఈరోజు జనసేన కానివ్వండి లేదా టీడీపీ కానివ్వండి, కేంద్రంలో ఉండే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేసే వాళ్ళకి ఒక నమ్మకమైన మిత్రులుగా ఈరోజు ఉన్నారు. వీరి సహకారంతో దేశంలోనూ రాష్ట్రంలోనూ అభివృద్ధి జరుగుతుందని మాకు పూర్తి విశ్వాసం ఉంది. అదే సమయంలో గత ప్రభుత్వంలో జరిగిన దుర్మార్గాలు, అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, వీటన్నిటికీ పాల్పడ్డ వ్యక్తులందరూ కూడా న్యాయస్థానాల ముందు నిలబెట్టేట్టు చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. ఎక్కడా కూడా ఉదాసీన వైఖరి ఉండకూడదు, ఎక్కడా కూడా మెతక వైఖరి ఉండకూడదు. రాజకీయ కక్షలు తీర్చుకోమని మనం చెప్పడం లేదు, కానీ చట్టము తన పని తాను చేసుకునే విధంగా ఈ ప్రభుత్వము పూర్తి స్వేచ్ఛ ఇవ్వాలి చట్టానికి, లా అండ్ ఆర్డర్ పూర్తి స్వేచ్ఛ ఇవ్వాలి. గతంలో ఎవరు తప్పులు చేస్తుంటారో వాళ్ళందరినీ కూడా న్యాయస్థానాల ముందు నిలబెట్టి ఆ తప్పులకు శిక్ష అనుభవించే విధంగా చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. నీతిగా నిజాయితీగా పనిచేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఆ బాధ్యతను ఈ రాష్ట్ర ప్రభుత్వం విస్మరించకూడదని మేము కోరుకుంటున్నాం. విస్మరిస్తే మళ్ళా ప్రజలు వైసీపీకి పట్టిన దుర్గతే కూటమికి కూడా పట్టించే ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం పనిచేయాలని మేము కోరుకుంటున్నాం. అదే సమయంలో వైసీపీ 11 సీట్లు వచ్చింది. నేను ఆ పార్టీకి అభ్యర్థిస్తున్నాను. రాజకీయాల్లో గెలుపోటములు సహజము. మేము కూడా ఒకప్పుడు కేంద్రంలో 2 లోక్సభ సీట్లు ఉండింది, కానీ అక్కడి నుంచి మేము ఎదిగాం. కాబట్టి 11 సీట్లు వచ్చాయి కాబట్టి మేము ఈ అసెంబ్లీలో మేము రాము, మేము ఇష్టం వచ్చినట్టుగా ఉంటామంటే కుదరదు. అది ప్రజాస్వామ్యం మనల్ని గెలిపించారు. ముఖ్యమంత్రి ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఆయనే ముసలాయన కాదు, యువకుడు, 52 సంవత్సరాల యువకుడు. ఆయన చేసిన తప్పులు గుర్తించాలి. దురదృష్టం ఏమిటంటే ఇప్పటికి కూడా వైసీపీ పార్టీ ఆత్మవిమర్శ చేసుకోవడం లేదు. మేము ఎందుకు ఈ విధంగా ఓడిపోయాము, దీని వెనక కారణాలు ఏమనేది మీద చర్చ జరగడం లేదు. వాళ్ళు ప్రజల మీద ఓటర్స్ని తప్పుపడుతున్నారు. మేము ఇంత చేశాము, ఎందుకు మాకు ఓట్లు వేయలేదని ఓటర్స్ తప్పుపడుతున్నారు. అదేవిధంగా కూటమిని తప్పుపడుతున్నారు. ఎక్కడో అదేదో సామెత చెప్పినట్లు ఆడలేక మధ్యల మీద ఉన్నట్టుగా వ్యవహరిస్తుంది. నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పార్టీకి మీకు గుర్తింపు లేకపోయినా కానీ ప్రతిపక్ష పార్టీగా మీకు బాధ్యత ఉంది.